Hi hello welcome to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రైతులకు మరోసారి శుభవార్త చెప్పింది. తాజాగా కాంగ్రెస్ సర్కార్ గణతంత్ర దినోత్సవం సందర్భంగా 4 పథకాలను అయితే అమలు చేసిన విషయం తెలిసిందే. దీనిలో భాగంగా ప్రారంభించిన రైతు భరోసాపై తాజాగా రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ తెలిపింది.
అదేంటో తెలుసుకోవాలంటే వీడియో పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే మన వీడియో వేరే వాళ్ళకు కూడా వెళ్తుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం ఈ నెల 26న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు పథకాలను అయితే ప్రారంభించిన విషయం తెలిసిందే. ప్రతి మండలంలో ఒక్క గ్రామాన్ని ఎంపిక చేసి 4 పథకాలు లబ్ధిదారులను ఎంపిక చేసి వారి ప్రభుత్వం సహాయం చేయనుంది. రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరానికి 6,000 చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 32 జిల్లాల్లో 563 మండలాలకు చెందిన 577 గ్రామాల్లో 4,40,000 మంది రైతులకు మొత్తంగా 9,50,000 ఎకరాల భూమికి 570 కోట్ల ప్రభుత్వం వారి ఖాతాలో జమ చేసింది. అయితే ఇంకా గ్రామాల్లో రైతులకు ఈ సాయం అందలేదని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక ప్రకటన అయితే చేశారు. మార్చి 31లోగా రాష్ట్రంలో ప్రతి రైతు ఖాతాలో పంట పెట్టుబడి సాయాన్ని జమ చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. అంతేకాక రైతులకు నిరంతరం విద్యుత్ సరఫరా నిర్ధారించేందుకు అధికారులను తగిన చర్యలు తీసుకోవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆదేశించారు. రైతు భరోసా అందని రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, త్వరలోనే అందరికీ లబ్ధి చేకూరేలా చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే నేను పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.